అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. చాలా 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 మంచి వీడియో అండి. ఎందుకంటే ఇందులో త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, జార్జెట్ వెస్టర్న్ ఉన్నాయి, మీకు మంచి రియాన్ క్లాత్లో ఫ్రాక్స్ ఉన్నాయి. ఎక్కడ మిస్ చేసుకోమాకండి. సూపర్ వీడియో ఇదైతే మీకు. ఇది మీకు వచ్చేసి కొరియర్ ఛార్జ్ అదనంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయమాకండి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్, ఆపోజిట్ బెస్ట్ బై, shop number 45 అండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ మీద వస్తుంది. ఇలా ఫుల్ స్ట్రెచబుల్ వస్తుందండి. మనకి ఎంత కావాలంత స్ట్రెచబుల్ ఉంటుంది. ఎల్ ఎక్స్ఎల్ సైజులో వస్తుంది మీకు. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి మీకు. చూడండి, గ్రీన్ కాంబినేషన్ ఒకటి వస్తుంది, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ ఒకటి వస్తుంది, డిఫరెంట్ కాంబినేషన్ మీకు ఈ కలర్ ఒకటి. ఇట్లా త్రీ కలర్స్, ఫోర్ కలర్స్ కాంబినేషన్స్తో వస్తుందండి. ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. మళ్ళీ ప్రైస్కి ఈ ప్రైస్కి అయితే రాదు మీకు. మంచి ప్రైస్ అవైలబుల్ ఉంది. కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. మంచి ప్యాటర్న్ వస్తుంది. ఓన్లీ అలంకృత మాత్రమే అండి. మంచి మంచి ప్యాటర్న్స్ ఉంటాయి మీకు, చూసుకోండి. మంచి నాలుగు కలర్స్ మ్యాచింగ్తో వస్తుంది. జార్జెట్ ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. సూపర్ క్వాలిటీ అండి. ఒరిజినల్ రియాన్ క్వాలిటీ. మీకు ఈ సమ్మర్లోకి అయితే మీకు సూపర్గా ఉంటుంది. మీకు మంచి party wear and regular wear రెండింటికే పనికి వస్తుంది మీకు. చూసారు కదా ఫ్లోరల్ ప్రింట్ ఎలా ఉందో? దీంట్లో M size, L size, XL, double XL, నాలుగు సైజులు వస్తుందండి మీకు. ఇదిగో చూడండి, మీకు ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తుంది మీకు. సైడ్ థ్రెడ్స్ ఉంటాయి కట్టుకోవడానికి. చాలా మంచి ఐటమ్ అది మీకు. ఫుల్ హెవీ రియాన్, స్మూత్గా ఉండాలి క్లాత్. ఈ సమ్మర్లో మాకు కంఫర్ట్గా ఉండాలి, అసలు మాత్రం మిస్ చేసుకోమాకండి. నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. M, L, XL, double XL sizes ఉన్నాయి. మంచి కంఫర్ట్ క్లాత్ కావాలి మీకు, మంచి ఫ్లోరల్ ప్రింట్ కావాలి, నాలుగు నాలుగు కలర్స్ లెగిన్స్ మీకు ఏదైనా సరే, light baby purple colour legging కానీ, నావీ బ్లూ కానీ, గోల్డ్ కానీ, వైట్ కానీ, ఎల్లో కానీ, ఇలా నాలుగైదు కలర్స్ లెగిన్స్ మీ కాంబినేషన్స్ వేసుకోవచ్చు మీకు. M size, L size, XL, double XL size ఏదైనా సరే మీకు కేవలం 650 రూపాయలు. ప్రైస్ కూడా ఇక్కడ మ్యాటర్ అండి. మంచి ప్రైస్లో వస్తుంది. కొరియర్ ఛార్జెస్ మీకు అదనంగా ఉంటాయి. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. ఒకసారి నెక్ దగ్గర చూడండి. ఇంట్లో మల్టిపుల్ మల్టీ మంచి క్రేజీ వర్క్తో వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్లో కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ సైజ్. మంచి బాందిని స్టైల్ హెవీ అండి. ఫ్లోరల్ ప్రింట్తో అంటారు కదా, అలా వచ్చింది చూడండి మీకు. క్లాత్ అయితే మీకు ఎక్సలెంట్గా ఉంది మీకు. ఇది కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. వర్క్ చూడండి మీకు ఎంత హెవీగా ఇచ్చాడో మీకు. చూస్తానికి మాత్రం సూపర్గా ఉంటుంది మీకు. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది తెలియదు కానీ రెగ్యులర్గా చూస్తే మాత్రం, ఫ్రంట్గా చూస్తే సూపర్గా ఉంది. చుట్టూ ఇక్కడ ఫ్లవర్స్ రావడం కానీ, మధ్యలో ఫ్లోరల్ కానీ, ఇట్లా మొత్తం చాలా చాలా హెవీ వర్క్ మీకు. ఇది చూస్తానికి సింపుల్గా ఉంటుంది మీకు ఇది. మంచి ఫ్లోరల్ చూసారా? మల్టిపుల్ ఫ్లోరల్ కలర్స్ వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. M size, L size, XL, double XL size ఫుల్గా అవైలబుల్గా ఉన్నాయి మీకు. మంచి ప్రైస్ కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీకు దగ్గరగా చూపిస్తా చూడండి. ఒకసారి వర్క్ చూడండి. మీకు ఎంత బాగుందంటే అంత బాగుంది వర్క్. ఇలా మల్టిపుల్ కలర్స్గా వస్తుంది మీకు. సూపర్ కలర్స్ ఉన్నాయి మీకు. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
ఇది వచ్చేసి మీకు M to XXL లో సూపర్ క్వాలిటీతో వచ్చిందండి. కేవలం 750 రూపాయలు మాత్రమే. ఈ 3 పీస్ సెట్ వస్తుందండి. టాప్, ప్యాంటు, చున్నీతో వస్తుంది మీకు. చూడండి ఎంత బాగుంటుందో మీకు. ఎక్సలెంట్ కాంబినేషన్ తో వస్తుంది మీకు. డిజైన్ చూడండి మీకు ఎంత ఫాస్ట్ గా ఉంటుందో. చాలా చాలా హెవీ డిజైన్ వస్తుంది మీకు. టాప్, ప్యాంటు, చున్నీతో వస్తుంది మీకు. చున్నీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సూపర్ చున్నీ వస్తుంది మీకు ఇది. చూడండి, చున్నీ డిఫరెంట్ చున్నీతో వస్తుంది మీకు ఇది. M size, L size, XL, XXL అండి. ఇట్లా మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉంటుంది. సూపర్ కలర్ కాంబినేషన్స్ తో వస్తుంది మీకు ఇది. చూడండి, M to XXL, M size, L size, XL, XXL, ఇలా మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. కేవలం 750 రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్ లో మీకు 3 పీస్ సెట్స్ మీకు. ప్యాంట్ కూడా సూపర్ గా ఉంటుంది. కంఫర్ట్ సైజ్ ప్యాంట్ వస్తుంది. M to XXL అండి. కేవలం 750 రూపాయలు మాత్రమే మీకు. M to XXL size లో వస్తుంది మీకు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు వచ్చాయని M to XXL సైజే కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఒకసారి చూడండి, మీకు సబ్రియాన్ క్లాత్ లో మీకు చాలా చాలా మంచి క్లాత్ అండి. లోపలంతా సెల్ఫ్ చెక్స్ వస్తుంది. క్వాలిటీ కూడా మీకు డార్క్ కలర్ చార్ట్ తో వస్తుంది మీకు. కలర్ చార్ట్ చూడండి, మీకు సూపర్ గా ఉంది. డార్క్ చార్ట్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది మీకు. ప్యాంట్ అండి, సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి ఎక్సలెంట్ ప్యాంట్ వస్తుంది. చున్నీ మీకు యాజ్ యూజువల్ సూపర్ చున్నీ వస్తుంది. M to XXL size అండి. కేవలం కేవలం 750 రూపాయలు మాత్రమే వస్తుంది మీకు ఇది. చూడండి, మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది చున్నీ కూడా మీకు. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. కేవలం 750 రూపాయల్లో మీకు 3 పీస్ సెట్. మంచి క్వాలిటీ అసలు. చూసారా హెవీగా ఎంత బాగుందో క్వాలిటీ మీకు. మీ దగ్గరికి వస్తే ఇంకా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. M, L, XL, XXL అండి. ఇట్లా మీకు 4 సైజెస్ రెడీగా ఉంది స్టాక్ మీకు. నెంబర్ 1 సైజెస్ మీకు. నెక్ దగ్గర సింపుల్ గా ఉంటుంది, క్లాస్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి మీకు ఇది. మంచి ఫ్లోరల్ ప్యాంట్ తో వస్తుంది మీకు. యాజ్ యూజువల్ ప్యాంట్ తో వస్తుంది. మంచి క్వాలిటీలు ఉన్నాయి. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. సూపర్ కలర్ కాంబినేషన్స్ తో ఒక్కసారి చూడండి మీకు ఎలా ఉందో కాంబినేషన్ మీకు. అది ఎక్సలెంట్ కాంబినేషన్ వస్తుంది. క్లాత్ కూడా చూడండి, లోపల మీకు సెల్ఫ్ ఇలా చెక్స్ తో వస్తుంది క్లాత్ మీకు. ఇది క్లాత్ చాలా బాగుందండి, నేను చెప్తున్నాను కదా, ఎక్సలెంట్ క్లాత్ వస్తుంది మీకు ఇది. ప్యాంట్ చూడండి, సూపర్ గా ఉంది. ప్యాంట్ వచ్చేసి ఇట్లా సింపుల్ గా వస్తుంది మీకు ఫ్లోరల్ ప్యాంట్ మీకు ఇది. ఎక్సలెంట్ క్వాలిటీతో చున్నీ, యాజ్ యూజువల్ చున్నీ చూసారు కదా మీకు సూపర్ గా వస్తుంది చున్నీ వచ్చేసి మీకు. ఇందులో కూడా మీకు M to XXL అండి. M size, L size, XL, XXL size వస్తుంది. కేవలం 750 రూపాయలు. మంచి ప్రైస్ లో 3 పీస్ సెట్ వస్తుంది మీకు. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. టాప్, ప్యాంటు, చున్నీ, కొరియర్ ఛార్జెస్ మీకు అదనంగా ఉంటాయి మీకు. 3/4 హ్యాండ్స్ తో కలర్ కాంబినేషన్స్ చూడండి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. ప్యాంట్ క్వాలిటీ కూడా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. మీ దగ్గరికి వస్తే మీరే చెప్తారు, వెంటనే బుక్ చేసేసుకోండి, దొరకవు తొందరగా, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. కేవలం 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 750 రూపాయలు మాత్రమేనండి.
వావ్, సూపర్ డిజైన్ అండి. ఒకదానికి మించి ఒక డిజైన్స్ వస్తుంది మీకు. చూసారు కదా, వీడియోలో మీకు అర్థమైపోతా ఉంటుంది డిజైన్స్, కలర్స్, మ్యాచింగ్ సెంటర్స్ మీకు. ఇదిగో చూడండి, మీకు ప్యాంట్ కూడా ఇట్లా డబుల్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. ప్యాంట్ వచ్చేసి మీకు ఇట్లా మంచి ప్యాంట్తో వస్తుందండి. M to XXL size, M size, L size, XL, XXL, నాలుగు సైజెస్ వస్తుంది మీకు. క్వాలిటీ చూడండి, మీకు 3/4 హ్యాండ్స్తో వస్తుంది, చెక్స్తో వస్తుంది మీకు. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి, M to XXL size. ఒక్కసారి డిజైన్ చూడండి, ఎంత క్లాసీగా ఉందంటే లోపలంతా ఇట్లా గోల్డ్ షేడ్తో వస్తుంది మీకు. ఇంత మంచి క్లాత్, ఇంత స్మూత్ క్లాత్, అసలు ఎంత బాగుందండి క్లాత్, అంత బాగుందండి. చూడండి, ప్యాంట్ వస్తుంది మీకు, చున్నీ కూడా సేమ్ చున్నీ వస్తుంది మీకు. కేవలం 750 రూపాయలు మనకి M to XXL size మీకు. ఫిట్టింగ్ కూడా స్ట్రైట్ కట్ అండి. స్ట్రైట్ కట్ మాకు ఓన్లీ టాప్గా కూడా మీరు సమ్మర్కి యూస్ చేసుకోవచ్చు. అంత బాగుంటుంది డిజైన్ మీకు. సాఫ్ట్గా జీన్స్ మీద వేసుకోవచ్చు ఈ క్లాత్ మీకు, రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు, లెగిన్ మీద యూస్ చేసుకోవచ్చు. లేదు మీకు ఇలా త్రీ పీస్గా వాడుకోవాలంటే త్రీ పీస్గా కూడా వాడుకోవచ్చు. ఇదిగో చూడండి, 3/4 హ్యాండ్స్తో వస్తుంది. బ్రాండెడ్ ఐటమ్ మనకి ఇది, సూపర్ బ్రాండ్తో వస్తుంది మీకు. కేటీ బ్రాండ్. ఆల్రెడీ ఇంతకుముందు ఈ బ్రాండ్ మనం తెప్పించాము, మంచి ఒపీనియన్ బాగుంది మన దగ్గర, మన కస్టమర్స్ చాలా బాగుంది, అందుకని మళ్ళీ తెప్పించాము మీకు. 750 రూపాయలు మీకు త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది. అంటే చాలా మంచి ఫైన్ క్వాలిటీ ఇవ్వాలి, ఆ క్వాలిటీ వచ్చేస్తుంది మీకు. ఆల్ సైజెస్ అండి, M to XXL size.